మా సుమక్క చేపల పులుసు పెడితే ఊరు ఊరంతా గుమాయిస్తుంది, అంత కమ్మగా వండుతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, చెప్తుంటేనే నాకు నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి. ముక్క నోట్ల పెట్టంగానే కరిగిపోతుంది, అంత కమ్మగా వండుతుంది. అగ్గ చేపల కూర చేపల కూర అంటనే ఉన్నా చేపలు రానే వచ్చినాయి. మరి ఇక ఎట్ల కిలో ఏం కథ ఒకసారి అరుసుకునొద్దాం పారి.
ఆ చేపలు చేపలే, రవ్వలు బొచ్చెలు, శీలావతి అమరావతి చేపలే, చేపలు చేపలే. అగో శీలావతి చేపలు చూసినాం గాని అమరావతి చేపలు ఎక్కడి? కొత్త రకం చేపలు ఏమన్నా వచ్చినాయా ఏంది అనుకునేరు. ఇక గివే అమరావతి చేపలు. పర్సాన్ కాకుర్రి. అసలు ముచ్చట ఏంటిదంటే పోయిన 5 ఏండ్లు పాత సర్కారు వాళ్ళు అమరావతి మీద పెద్దగా నజరేయలేదు కాబట్టి అది వరకు సగం సగం కట్టి ఇడిచి పెట్టిన బునాదులల్లా నీళ్లు నిండి అవి పెద్ద పెద్ద చెరువులు కుంటల తీరుగా తయారైనాయి. ఇక ఇప్పుడు కూటమి సర్కారు వాళ్ళు వచ్చినాక మళ్ళా అమరావతి కట్టుడు పనులు సురువైనాయి. అట్లా ఇక ఇప్పుడు ఆ కుంటలల్ల నీళ్ళన్నీ ఎత్తిపోస్తుంటే గిట్ల ఇన్నొద్దులు ఆండ్ల పెరిగిన చేపలన్నీ ఒడ్డున పడ్డాయి. అమరావతి చుట్టుముట్టు ఊర్లలో ఉండే పబ్లిక్ రాజధాని కుంటలల్ల నీళ్లు తోడుతున్నారటరో అని తెలవంగానే గ్యాలాలు వలలు పట్టుకొచ్చి చేపలు పట్టిండ్రు. చేపలంటే చిన్న చిన్నగా లేవు, అవి చూడర్రి ఒక్కోటి 10 కిలోల దాకా తూగే చేపలున్నాయి. ఆటో నిండా నింపుకొని పోయిండ్రు. రాజధాని పనులు సురువైన యాళ్ళల్లా అక్కడి పబ్లిక్ కు కమ్మటి చేపల కూర వండుక తినే భాగ్యం కలిగింది కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. ఏమైనా బిల్డింగులు కట్టే జాగల నీళ్లు నిండుడు, అందులో గింత పెద్ద పెద్ద చేపలు పెరుగుడు గమ్మతే ఉన్నది పోన్రి అనుకుంటారు అందరూ.